సరే, మేనేజర్తో నేను మాట్లాడతాను చెప్పు. సరే, ఓకే, బాయ్.
కార్తిక్, అమ్మ నాన్న ఇంటికొస్తా అన్నారు.
అమ్మా నాన్న? ఎవరమ్మా నాన్న?
మా అమ్మ నాన్న
ఎవరిని అడిగి వస్తున్నారు?
అంటే వాళ్ళు వరంగల్ వెళ్తున్నారు, వచ్చేదారిలో కలిసి వెళ్తా అన్నారు.
అయితే నువ్వు సరే అనేసు, అంతేనా?
మరేం చెప్పమంటావు? మన పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడైనా ఇంటికొచ్చారా వాళ్ళు?
వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. ఇది నా ఇల్లు. ఇక్కడికి ఎవరు రావాలి ఎవరు వద్దనేది నా ఇష్టం. వాళ్ళు రావద్దని చెప్పు.
కార్తిక్, నేను నీ భార్యని, ఈ ఇల్లు నాది కూడా.
ఓ, ఈ ఇల్లు నీదా?
కార్తిక్, నొప్పిలేస్తుంది. ఆ!
ఒళ్ళు దగ్గర పెట్టుకుని విను, ఇది నా ఇల్లు. నువ్వు ఇక్కడ ఉండాలంటే నేను చెప్పినట్టు వినాలి, అర్థమవుతుందా? మీ పేరెంట్స్కి ఫోన్ చేసి రావద్దని చెప్పు.
పేరెంట్స్ ఒక అమ్మాయికి పెళ్లి చేసే ముందు అబ్బాయి అందంగా ఉన్నాడా, వాడికి ఆస్తిపాస్తులున్నాయని మాత్రం చెక్ చేస్తారు. కనీసం వాడెలాంటి వాడని మాత్రం చూసుకోరు. వాడికి పోషించే స్తోమతుంటే చాలు. అదే ఒక అమ్మాయి క్యారెక్టర్ని నలుగురు చెప్పిన దాన్ని బట్టి డిసైడ్ చేసేస్తారు.
నీకెన్నిసార్లు చెప్పాను నా బట్టలు ఉతికిన వెంటనే ఐరన్ చేయమని? ఇప్పుడు నేనేం వేసుకోలే?
అది ఇంకా ఆరలేదండి.
నాకీ షర్ట్ కావాలి. నువ్వేం చేస్తావు నాకు తెలీదు. 10 నిమిషాల్లో ఉతికి ఐరన్ చేసి నాకి.
10 నిమిషాల్లో అలా ఎలా అవుతుందండి?
ఏంటే నాకే ఎదురు చెప్తున్నావా? నాకే ఎదురు సమాధానం చెప్తున్నా?
ఆ!
10 నిమిషాల్లో అవదని తెలిసినప్పుడు ముందే ఉతికి పెట్టుకోవాలి కదా. పొగరా పొగరాన్ని.
కార్తిక్, చాలింకా ఆపు, ఇవన్నీ భరించడం నా వల్ల కాదు. కార్తిక్, నేను నీ వైఫ్ని, కానీ కనీసం నువ్వు నన్ను అలా చూడవు. అట్లీస్ట్ మనిషిలాగానే ట్రీట్ చేశావా? నీకోసం జాబ్ వదులుకున్నా, ఇల్లు వదులుకున్నా, ఫ్యామిలీని వదులుకున్నా, నీతో కేవలం హ్యాపీగా ఉండాలని చెప్పేసి. ఆఖరికి నా ఫ్రెండ్స్తో మాట్లాడడం కూడా మానేసా, నీకు నచ్చదని చెప్పేసి. నేను నీ భార్యలా ఉండడానికి అన్ని రకాలుగా ట్రై చేశా, కానీ నువ్వేం చేసావు? నన్ను టార్చర్ చేయడం తప్ప. నా వల్ల కాదు ఇదంతా. నేను వెళ్ళిపోతున్నాను, నన్ను ఆపడం నీ వల్ల కాదు.
అరే భలే కోపం వస్తుందే చూడు. నువ్వు వెళ్ళాలనుకున్నా నేను నిన్ను వెళ్ళలేను, అర్థమైందా?
నేనెళ్తున్నా, నన్ను ఆపాలని చూడకు.
అబ్బా వెళ్తావా? సరే, ఎలా వెళ్తావో నేను చూస్తానే. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తావే? ఎక్కడికి వెళ్తావని?
Stop it! పెళ్ళాన్ని కొట్టడానికి సిగ్గులేదురా నీకు?
సార్, ఇది మా పర్సనల్ విషయం, తిను నా వైఫ్, దయచేసి ఇందులో కలవ చేసుకోకండి.
ఇది పర్సనల్ మ్యాటర్ కాదు, క్రైమ్. మా చెల్లి జరిగింది మొత్తం నాతో చెప్పింది.
చెల్లా?
ఏంటమ్మా, ఇంట్లో అంతా బాగున్నారా?
అంతా బావున్నారన్నయ్య.
చేతికా దెబ్బేంటమ్మా?
ఏం లేదన్నయ్య, ఇంట్లో వంట చేస్తుంటే కాలింది.
వంట చేసేటప్పుడు అక్కడ దెబ్బలు తగులుతాయమ్మా? నిజం చెప్పు, ఏమైంది? అలాంటి వాడితో ఎందుకుంటున్నావమ్మా? మన ఇంటికి వచ్చేయచ్చు కదా.
రానివ్వడన్నయ్య.
వాడి పని నేను చెప్తానుండు.
వద్దన్నయ్య, అసలే నీకిప్పుడు పోలీస్ జాబ్ రాబోతుంది, గొడవలన్నీ వద్దు.
ఛ! నువ్వు మా చెల్లిని టార్చర్ చేసింది మొత్తం ఇందులో రికార్డ్ అయింది. దీన్ని ఎవిడెన్స్గా పెట్టుకొని నీ మీద కేసు ఫైల్ చేస్తా. ఇప్పుడు నీకు స్టేషన్లో టార్చర్ అంటే నేను చూపిస్తా, పద.
సార్ సార్ ప్లీజ్ సార్ వద్దు. సంగీత నువ్వైనా చెప్పు సంగీత, ఇక నుంచి నిన్ను కొట్టడం కాదు కదా, కనీసం చెయ్యి కూడా ఎత్తను. ప్లీజ్ సంగీత చెప్పు సంగీత.
ఇప్పుడు కూడా నువ్వు ప్రేమతో కొట్టనని చెప్పట్లేదు చూడు, భయంతో చెప్తున్నావు. నాకు నమ్మకం లేదు.
అర్థమైందా? పద, టేక్ హిమ్ టు కస్టడీ.
అది కాదు సార్, నా మాట వినండి సార్. సంగీత ప్లీజ్ సంగీత, ఒక్క ఛాన్స్.
రారా రారా
సంగీత ప్లీజ్ సంగీత, ఒక్క
లాకరావని.
రారా అంటే రారా, స్టేషన్ పదా.
ఛాన్స్ సంగీత, ఒక్కసారి నా మాట విను సంగీత ప్లీజ్, ఒక్కసారి సంగీత ప్లీజ్ సంగీత, సంగీత, సంగీత.